కాపు నేత ముద్రగడ పద్మనాభం YCP లో చేరేందుకు రంగం సిద్ధమైంది. ఏపీలో మారుతున్న రాజకీయ సమీకరణాల్లో భాగంగా గోదావరి జిల్లా రాజకీయం కీలకంగా మారుతోంది. ఈ ప్రాంతంలో జనసేన ప్రభావం బలంగా ఉంటుందనే అంచనాలున్నాయి. దీంతో YCP వ్యూహాత్మకంగా ముద్రగడను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే జనవరి 2న ముద్రగడ YCP కండువా కప్పుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. రెండు ఆఫర్లు ముద్రగడ ముందున్నాయి. ముద్రగడ పద్మనాభం తిరిగి రాజకీయంగా యాక్టివ్ కానున్నారు. 2014లో tdp కాపులను బీసీల్లో చేర్చే అంశంపైన హామీ ఇచ్చారు. ముద్రగడ ఇదే డిమాండ్తో చాలా కాలం ఉద్యమం చేశారు. chandrababu హయాంలో ముద్రగడ ఈ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లారు. దీంతో chandrababu కాపులను బీసీల్లో చేర్చే అంశంపై మంజునాథ కమిషన్ నియమించారు. కానీ ఆ కమిటీ నివేదిక తర్వాతి నిర్ణయాలు విమర్శలకు కారణమయ్యాయి. తర్వాత కేంద్రం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ల నిర్ణయంలో భాగంగా నాడు chandrababu ప్రభుత్వం కాపులకు 5% కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. కానీ తర్వాతి కాలంలో అమలు కాలేదు. ఇక ఇప్పుడు కాపు వర్గం జనసేనకు మద్దతుగా నిలుస్తుందనే ప్రచారం సాగుతోంది. ఈ సమయంలో కాపు ఉద్యమ నేత YCP లో చేరటం ద్వారా కాపు వర్గం మద్దతు పొందే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. గోదావరి జిల్లాల్లో ఎన్నికల్లో గెలుపు ఓటములను నిర్దేశించే స్థాయిలో కాపు వర్గం ఉంది. ఇప్పుడు పవన్ tdp తో పొత్తు ద్వారా కాపు వర్గంలోనూ భిన్నాభిప్రాయాలున్నాయనే వాదన ఉంది. ఇదే సమయంలో ముద్రగడ YCP లో చేరి ఆ పార్టీ నుంచి పోటీ చేస్తే కాపు వర్గం ఏ మేర YCP వైపు మళ్లుతుందనేది ఆసక్తికరంగా మారుతోంది. అయితే జగన్ సామాజిక న్యాయం పేరుతో గోదావరి జిల్లాల్లో కొత్త సమీకరణాలను అమలు చేస్తున్నారు. సిట్టింగ్లను మారుస్తున్నారు. ఇక ఇప్పుడు ముద్రగడ YCP లో చేరితే రెండు ఆఫర్లు సిద్ధంగా ఉన్నట్లు చెబుతున్నారు. ఎన్నికల్లో నేరుగా ముద్రగడ పోటీ చేస్తే కాకినాడ లోక్సభ లేదా ఆయన కుమారుడు పోటీ చేస్తే పెద్దాపురం సీటు ఇవ్వాలనే చర్చ పార్టీ ఆలోచనగా తెలుస్తోంది. గత ఎన్నికల్లో పెద్దాపురం నుంచి పోటీ చేసిన తోటవాణి స్థానంలో ఈసారి ఆమె భర్త తోట నరసింహంకు జగ్గంపేట సీటు కేటాయిస్తున్నారని తెలుస్తున్న నేపథ్యంలో పెద్దాపురం సీటులో ఎమ్మెల్యే అభ్యర్థిగా చల్లారావుకు అవకాశం దక్కనుంది. మరోపక్క కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్న వంగా గీతను రాబోయే ఎన్నికల్లో పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేయటం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ముద్రగడ పోటీ చేస్తారా, కుమారుణ్ణి బరిలోకి దింపుతారా అనే నిర్ణయానికి అనుగుణంగా సీటు పైన నిర్ణయం ఉండే అవకాశం ఉంది. దీంతో ముద్రగడ YCP లో చేరటం ద్వారా గోదావరి రాజకీయ సమీకరణాలు ఎలా ఉంటాయనేది ఆసక్తికరంగా మారుతోంది.